ఒక అధికారిక కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న యాదగిరి యాదగిరి యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజాపరిషత్ అధ్యక్షులు సందీప్ రెడ్డి గారి పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అనుచరులు కలిసి చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత ఒక లాగా ప్రదర్శిస్తున్న ప్రయత్నం చేస్తూ పనిచేస్తూ ఉన్నాడు ఒక లాగా ప్రవర్తిస్తున్నాడు మంత్రి పదం అనగానే ఏదో అయిందని చెప్పి అహంకారం పెరిగిపోయింది బాగా వెంకటరెడ్డికి సరే అంతకుముందు మాట్లాడితే ప్రతిపక్షంలో చిల్లరగాడు చిల్లర మాటలు మాట్లాడుతున్నాను అనుకున్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం బుద్ధి మారుతుందని అనుకున్నాం కానీ ఇంకా హీనంగా తయారైంది ఆయన ప్రవర్తన దుర్మార్గంగా తనతో సహా క్యాబినెట్ ర్యాంకులో ఉన్న ఒక జెడ్పీ చైర్మన్ను రెచ్చగొట్టి కార్యకర్తలతో దాడి చేయించడమే కాకుండా పోలీసులను ఉసుగొలిపి పట్టకపోండి జైల్లో వేయండి ఏం భాష ఉపయోగిస్తున్నాడు వెంకటరెడ్డి ఇంకా రాచరిక ముందు అనుకుంటున్నాడా నిజమే ఈయన బచ్చగాడు నేను ఎమ్మెల్యే అయినాడు మాట్లాడినావు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాన్ ఎమ్మెల్యే అయినాడు నువ్వేం చేస్తున్నావు నువ్వెంతున్నావు సిగ్గుండాలి కదా ఓ మాట మాట్లాడడానికి వాళ్ళ వీళ్ళకీ సిగరెట్లు ఇచ్చుకుంటా అంది చూడే తిరినావు నువ్వు నువ్వు నీ బతికి ఎవరిది లేదు నేను వ్యక్తిగతంగా మాట్లాడవద్దు అని చెప్పి మాట్లాడడం లేదు నిన్నీ మాధవుడి పేరు చెప్పుకొని బతికినావు మాధవుడి మాకు దూరం చుట్టమని చెప్పి చెప్పుకొని బతికినావు మాధవుడి ఎమ్మడు ఉండే వాళ్ళకి సిరేట్లు అందించుకుంటే బతికినావు నువ్వు నేను వ్యక్తిగతంగా నాకు ఇప్పుడు ఇష్టం లేదని చెప్పినా ఇరవై మూడేళ్ల రాజకీయాల్లో ఉన్న ఇప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు కానీ మీ అహంకారం తలకెక్కింది నీ ఆర్థికత పెరుగుతుంది రోజు రోజుకి నీ బతుకు మాకు ఇంకా బాగా తెలుసు చెప్పదలుచుకుంటే నీ కుటుంబం ఏందో నీకు ఏం అస్తులు ఉండేవో నువ్వు ఎన్ని పైసి దిగి వచ్చినావో అందరికీ తెలుసు సీతాం పట్టించల్లి చరిత్రలు మొత్తం కుటుంబాలు ఎవరెవరు ఏం ఆస్తులు ఉండే ఇవాళ ఏమున్నావు ఓరు తెలిస్తే కుక్క వాగినట్టు వాగుతున్నావు ఊర కుక్కలాగా వాగుతున్నావు ఇంత బల్క్క ఉండకూడదు మనిషికి ఏదో మాట్లాడితే నేను పాయిటర్ నువ్వు నేను ఏదో తెలంగాణ ఉద్యమం చేసిన రాజీనామా ఏం రాజీనామా ఇస్తున్నాడు నీ మొక్కరు రాజీనామా కిరణ్ కుమార్ రెడ్డి మెడల్ బట్టి గెట్టేస్తున్నాడు క్యాబినెట్లో వచ్చి తెలిసి ఓ దొంగ నాటకం చేసేసి దీక్షను డ్రామా చేసేసి రాజీనామా చేసినా వాస్తవానికి నీ దీక్ష కంటే ముందు నీ మీద చెప్పులు రాలేసారు అదే ఉద్యమకారులు కానీ నువ్వు దీక్షలు కూర్చున్నామని చెప్పి బతితోని కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ మీరు వెళ్ళండి అని చెప్తే గవాలు వచ్చి నల్గొండ ఉద్యమకారులు అందరినీ మా ఎమ్మెడి నీ దగ్గరికి నీ డ్రామా మాకు తెలియక కాదు కిరణ్ కుమార్ రెడ్డి తన్ని తరమేస్తున్నాడని మంత్రి పదవులు తీసేస్తున్నాడని అధిష్టానం మాట కూడా వినకుండా నువ్వు అధిష్టానంలో ఎవడి కాలు పట్టుకొని పరమ చేసి తెచ్చుకున్నావో ఆయన అది వినకుండా కిరణ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని లెక్క పెట్టకుండా ఉన్నాడు కాబట్టి తన ఒక తండ్రిని అవతల పడేస్తాడు మెడలు బట్టి గెండుతున్నాడు మంత్రి పదవి తెలిసి రాజీనామా చేసిన నేను ఇంరోజు మాట్లాడాల్చుకోలే మాట్లాడలేదు నేను మొన్ననే చెప్పినా బిడా నేను మొదలు పెడితే నీ బతుకు నీ ప్రైవేట్ లైఫ్ నేను మొదలు పెడితే మాట్లాడాను నువ్వు తట్టుకోలేవు అని చెప్పినా ఎందుకంత అహంకారం స్వర్గీయ మాధవరెడ్డి గారికి ఈ జిల్లాలో ఎంత పేరుందో ఎట్లా పని చేసి అందరికీ అందరికి తెలుసు అవును ఆయన కొడుకుగా గర్వం ఇస్తారు ప్రజలు నువ్వే చెప్పుకొని తిరిగినావు మాధవెడ్డి మా పందు అని చెప్పి నువ్వు చెప్పుకొని వందలు వేల సార్లు చెప్పుకొని తిరిగినావు బతికినావు ఇవాళ ఎందు అనుకొని పూజలు కొడుతున్నావు ఏంది తీయాలి నీకు వచ్చిన మంత్రి పదవి రేమంత్ రెడ్డి కాలు పట్టుకొని బెడ్రూంలో పోయి మంత్రి పదవి తెచ్చుకున్నావు నీ తమ్ముడే చెప్తుండే ఆ మాట నాకు రావాల్సి ఉండే ఆయన పోయింది నేను కాంప్రమైజ్ కాలేదు ఆయనతో రేవంత్తో ఆయన అయిన అందుకే వచ్చిందని లేవా మా దగ్గర సత్యాలు మాట్లాడడానికి ఇది మంచిది కాదు రాజకీయాలలో వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి మేము పాటిస్తా ఉన్నాము నేను అధికారంలో ఉన్ననాడు పదేళ్ళు కూడా నువ్వు ఏం వాగినా నేను మాట్లాడలేదు ఈ ఉరకొక్కతో నాకేంది అని నువ్వు అసెంబ్లీలో వాగస్త మా సమాధానం చెప్పి అది చెప్తాము కొట్టినట్టు అయినా నువ్వు బాగుతున్నావు కేసీఆర్ గురించి మాట్లాడతావు నువ్వు కేటీఆర్ గురించి వెళ్ళి మాట్లాడతావు నువ్వు నీ బతుకు మాధవుడి గురించి మాట్లాడడం ఈయన కొడు తండ్రి కాబట్టి ఏండు మేము ఉద్యమం చేస్తున్న నాడు మేము జైల్లో పోయిన నాడు నువ్వు రాజశేఖర రెడ్డి బూట్లు నాకుతున్నావు రాజశేఖర రెడ్డి సంకలంతం వచ్చి తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా అంచిపోయాలి తెలంగాణ ఉద్యమకారుల మీద ఎట్లా కేసులు పెట్టాలి ఎట్లా జైల్లో పంపాలి ఈ కుట్రలో ఉన్నావు తెలంగాణ వ్యతిరేకత చేతిలో కూడా నీకు బుద్ధి చెప్పలేదు అని ప్రజలు ఐదు సార్లు ఎమ్మెల్యే ఆరుసారి ఏం చేసావు మొక్కానికి నాలుగు గంటలు ఒక్కటి చూపించి నీ ఇరవై ఏళ్ళు నేను ఎమ్మెల్యే ఏం చేస్తే నువ్వు చేసిన పని ఇరవై నాలుగు సార్లు ప్రజలు మోసం చేసినావు మెడికల్ కాలేజ్ మేము కదా తెచ్చింది మెడికల్ కాలేజ్ నిజాం కాలంలో లేచిపోయిన రోడ్లు తప్ప మళ్ళీ ఇవాళ మేము వచ్చి కేసీఆర్ వచ్చి ఇచ్చింది రోడ్లు ఒక్క రోడ్డు వేసినా నువ్వు ఇ నువ్వు ఏం చేసినా నేను మీకు మాట్లాడుతున్నావు బిడ్డ జాగ్రత్తగా ఉండు ఇంత అహంకారం మనకి రాదు ఇట్లా దౌర్జన్యాలు దేశంలో చాలామంది పోయాను చాలామందిని మట్టి కనిపించింది నల్గొండ జిల్లా చైతన్యం ఉద్యమకారుల ఎవరు నిలబడలేడు మీరు ఇంకెక్కువ మాట్లాడితే కేసీఆర్ గురించో కేటీఆర్ గురించో ఇంకో గురించో ఎక్కువ మాట్లాడితే ఇంకా మొత్తం నేను ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర విషయాలు నేను ఇప్పటిదానికి ఎప్పుడు కూడా మాట్లాడాలి అది మంచిది కాదు వ్యక్తిగత జీవితాల గురించి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడకూడదు రాజకీయ వ్యవస్థ అయితే ప్రజల ముందు అని చెప్పి ఒక నిబద్ధత ఉన్నాం మేము పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు ఎట్లా ముట్టుకుంటాడు ఎట్లా చేయవేస్తాడు వాడు ఒక జడ్పీ చైర్మన్ క్యాబినెట్ హోదాలో కార్యక్రమంలో పాల్గొంటే సందీప్ రెడ్డి ఏమైనా ఒక మాట ఏమన్నా ఏమన్నా బూత్ మాట్లాడిందా ఏమైనా దాడి చేసిందా ఏమన్నాడు మేము అనగడం కాదు మీరు మాట ఇచ్చిర్రు మీరు ముఖ్యమంత్రి గారు ప్రజలకు మాట ఇచ్చిండ్రు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాం అన్నారు రుణమాఫీ రెండు లక్షల తొమ్మిది తారీఖు చేస్తామని అన్నారు మీరు అడిగిందాన్ని మీరు చెప్పిందాన్నే మా కేటీఆర్ గారు మాట్లాడిండు అన్నాడు మొత్తం విన్నది ప్రపంచం అంతా విన్నది మీడియా చూసే వాళ్ళందరూ కూడా విన్నారు ఒక అక్షరం కూడా ఏమైనా మా సందీప్ రెడ్డి గారు తప్ప మాట్లాడిందా ఎందుకు వస్తుంది నీకు అంత కోపం ఎందుకంత అధికారం మతం నీ అధికార మతాన్ని నచ్చడం పెద్ద సమస్య కాదు ప్రజలు అంచేస్తారు చేస్తారు నువ్వు ఇష్ణూర్ దొరకంటే నిజాం కంటే పెద్దవాళ్ళం అనుకుంటున్నారు మీరు ఎవరిని వాడు కానీ నల్గొండ జిల్లా చైతన్యం ముందట మీరు దేనికి మణికెరారు ఎన్నో యాభై వేల మెజార్టీ ఇచ్చారని ఎస్ఎల్ఎస్ అని వెళ్తున్నావు ఎక్కువ రోజులు పట్టదు తీసే పెట్టడానికి ప్రజలకి ఇంత దుర్మార్గంగానా ఇంత అహంకారంగానా ఇంత ఆటవికంగానా నీతో సమాన హోదా ఉన్నాయకుడిని ఒక ప్రజాప్రతినిధిని నీ ఇష్ట ఇష్టం వచ్చినట్టు అగౌరవంగా మాట్లాడుతూ పోలీసులు ఉన్నారు కదా నాకు అని చెప్పి పోలీసుల్ని నీ కుక్కల్ని నీ కార్యకర్తలకి కూడా నీ గుండాలని తెచ్చుకున్న గుండాలని ఉసిగులిపి ఒకటి మీద దాడి చేస్తావా నేను పోలీస్ కమిషనర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా నీ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పోలీసులు ఉన్నారు ఆయన ఇన్స్పెక్టరా సబ్ ఇన్స్పెక్టరా ఏ రకంగా బాడీ టచ్ చేస్తాడో ఒక క్యాబినెట్ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధిని అంత అత్యుత్సాహం ఎందుకు అక్కడ సీనియర్ ఆఫీసర్లు ఉన్నారు అక్కడ శాత్యుత కేవలం తేవాలనుకుంటే సీనియర్ ఆఫీసర్ పోయి ఇన్వాల్వ్ అవుతారు చెప్తారు కానీ ఒక మామూలు కొట్లాడబెట్టుకుంటోళ్ళు కొట్లాడ మీద రోడ్ల మీద కొట్టుకుంటే వాస్తవానికి నీ డ్యూటీ ఆయన రక్షించాలి అటువంటిది నువ్వు నెట్టడం అంటే ఈ అత్యుత్సాహాలు ఈ స్వామి భక్తి పరదర్శిస్తేనే నష్టపోతారు ఒక అధికారుల ఉత్తర్వు లేకుండా పక్కన సీనియర్ అధికారులు ఉండగా ఇది ఒక పథకం ప్రకారం చేస్తున్నారు ప్రజలు ఎక్కడ నిలదీస్తారో ఎక్కడ అడుగుతారో రైతు బంధు గురించి ఎక్కడ అడుగుతారో రైతు రుణమాఫీ గురించి ఎక్కడ అడుగుతారో మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్కడ ప్రశ్నిస్తారో అన్న భయానికి పోలీసులు పెట్టుకొని ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి కుక్కర్లాగా లేస్తూ వాళ్ళపైన వేడ కుక్కర్లాగా దాడి చేస్తూ నువ్వు ఈ బేబీ భయపెట్టలేవు ఈ బేబీ ఆపలేవు ఈ చిల్లర దాడులు నీ వెకిలి మాటలు వెకిలి చేష్టలు ప్రజల్ని భయపెట్టలేవు రైతు బంధు నాకు రాలేదు అని రైతు అంటే చెప్తాం ఒకటే మాట్లాడు వాళ్ళు మీరు కూడా అడుగుండి గ్రామాలలో ఎవరిని మీ ఎదురైనా మీ వీళ్ళకెళ్ళు అడిగినా రైతు బంధు రాలేదు అని చెప్తున్నారు రైతు బంధు రాలేదు అని చెప్పడం కూడా తప్పవుతుందా ఆకలి అయితే నాకు ఆకలి అవుతుంది అంటే కూడా అవుతుందా నేరం అవుతుందా చెప్పుతో కొడతారా దానికి నిన్నెళ్ళి చెప్పులతో కొట్టాలి రైతులు నీకు యాభై వేల మెజారిటీ ఇచ్చిన రైతులు యాభై వేల చెప్పులతో కొట్టానా నిన్ను ఇటువంటి అహంకారం మానుకోవాలి నేను పోలీస్ కమిషనర్ డీజీపీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మొత్తం వీడియోలని పరిశీలించండి తప్పుడు మాట మాట్లాడింది దాడి చేసింది మంత్రి మంత్రి కార్యకర్తల అనుచరుల కింది స్థాయిలో ఉన్న పోలీసుల సరే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పకుండా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పకుండా ఇటువంటి దాడులను ఎదుర్కొంటాం దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం ఇవ్వలే కాదు తెలంగాణ ఉద్యమం ప్రారంభించినాడే వీళ్ళ అయ్యాలు వీళ్ళ బాసులు ఉన్న నాడే భయపడకుండా వచ్చిన వాళ్ళమ్మని కావాలని ఎదుర్కొని వచ్చేవాళ్ళమ్ ఇప్పటికైనా వెంకటరెడ్డిని ప్రవర్తన మార్చుకుంటేనే మంచిది కావాలని ఎదుర్కొని వచ్చేవాళ్ళమ్మే ఇప్పటికైనా వెంకటరెడ్డిని ప్రవర్తన మార్చుకుంటేనే మంచిది ఇటువంటి ఆటవికమైన పనులు మాటలు చర్యలు మానుకోకపోతే కేటీఆర్ కాలు కూడా సమాధానంలో ఉన్నాడు సందీప్ రెడ్డి అడిగిండు నువ్వు మాట్లాడిన మాటలు తీద్దామా ఇదేం నుంచి ఒక్కొక్క వీడియో రికార్డు తీద్దామా నువ్వు నీ బాసు నీకు మంత్రి పదవి ఇచ్చిన దానం చేసిన నీ బాసు రేవంత్ రెడ్డి మీరు మాట్లాడిన మాస్ మాటలు తీద్దామా అన్నీ ఉంటాయి ప్రజలకు గుర్తు ఇప్పటికైనా కోమటి రెడ్డి నీ ప్రవర్తన మార్చుకోమని హెచ్చరిస్తా ఉన్నాం తప్పకుండా దాని ప్రతిభలో అనుభవించాల్సి వస్తుందని కూడా చెప్తా ఉన్నాం